Welcome to MASS TV. సమాజంలోని చేయూత సంస్థ చేస్తున్న సేవలు అభినందనీయమని రాష్ట్ర మంత్రి సుభాష్, ఎమ్మెల్సీ అశోక్ బాబు పేర్కొన్నారు. చేయూత సంస్థ ఏర్పాటు చేసి 7 ఏళ్ల కాలంలో 35,000 యూనిట్ల రక్తాన్ని సేకరించడం జరిగిందని రాష్ట్ర మంత్రి సుభాష్, మాజీ ఎమ్మెల్సీ అశోక్ బాబు పేర్కొన్నారు. శనివారం కాకినాడ సూర్య కళామందిరంలో చేయూత సంస్థల సభ్యుల ఆత్మీయ సమ్మేళనం 7వ వార్షికోత్సవం సందర్భంగా పలు కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులకు సిపిఎస్ రద్దు చేయాలని వారు కోరారు. కాకినాడ కేంద్రంగా చేయూత సంస్థ నిర్వహిస్తున్న అనేక సేవా కార్యక్రమాలు అభినందనీయమని కార్మిక, కర్మాగార, బాయిలర్స్ అండ్ వైద్య బీమా సేవల శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. అన్నదానం, తలసేమియా పిల్లలకు రక్తదానం, విద్యాదానం, పర్యావరణ పరిరక్షణ, చదువుకు చేయూత, రైతుకు వందనం, అవయవదానం, వృద్ధులను ఆదుకోవడం, ఆర్థికంగా ఎంతో మందికి చేయూత అందించడం వంటి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు. 7 ఏళ్లుగా సామాజిక సేవా కార్యక్రమాలు నిర్విరామంగా అందించే లక్ష్యంతో సాగడం శుభపరిణామమన్నారు. ఇలాంటి సంస్థలు మరిన్ని రావాలని, మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. చేయూత సేవలు మాటల్లో చెప్పలేనిదని చేతుల్లో చేసి చూపించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ mayor Sunkara Pavani, Telugu Desam rural coordinator బావి, ఉద్యోగ సంఘాల జేఏసీ చైర్మన్ రామ్మోహన్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చాలా ఆర్గనైజేషన్స్ చిరంజీవి బ్లడ్ బ్యాంకులు అందరూ కూడా స్టేట్ వైడ్ బ్లడ్ కలెక్ట్ చేస్తూనే ఉంటారు. కానీ వాళ్ళతో పోల్చుకుని వాళ్ళకి కంప్లీట్గా 32,000 units of blood ఇవ్వడం అనేది నేనైతే I really wonder to hear that number. I once again congratulate the team for achieving that number. అయితే ఇక్కడ ఇంకా సాగర్ చెప్పాడు, మేము ఎందుకు రావాలి, ఎందుకు వస్తున్నాం అనేది. ఇది లాస్ట్ ఇయర్ కూడా నేను విన్నాం మీడియా ద్వారా కానీ, లేకపోతే మా వాళ్ళు మా దాస్ చెప్పడం కానీ వీళ్ళందరి వల్ల. ఈ సంవత్సరం వాళ్ళు వచ్చి మీరు ఖచ్చితంగా రావాలి అని అంటే నేను కూడా కొంచెం వెనక ముందు ఆలోచించాను.
ద్వారా వినికిడి లోపంతో ఉన్న పిల్లలకి మాట రప్పించే కార్యక్రమాన్ని సిద్ధు అండ్ బిట్టు మరి తమ్ముళ్ళిద్దరూ కూడా తీసుకుని వారికి డొనేట్ చేయడం జరుగుతుంది. అది ఓపెన్ చేస్తే బాగుంటుంది. ఓపెన్ చేయండి.
సరే, నెక్స్ట్.
మాట రప్పించడానికి వారి మాటలో మరి కాకినాడ రూరల్ మండల్ తరఫ.
దివ్యాంగులకి.
సేవా కార్యక్రమాలు కానీ చూసి ఒకసారి ఒక ఎంప్లాయీస్ అందరం కలిసి ఒక చోట చేరి ఒక సేవ అంటే సుమారు 48 మంది పిల్లల్ని చావు నుంచి తప్పించిన సంస్థ ఇది. ఇలాంటి సంస్థ అనే కన్నా చేయూత దేవాలయం అని కూడా అనొచ్చు. ఎందుకంటే యాదృచ్ఛ సంస్థల వాళ్ళు సుమారు 4 సంవత్సరాల నుంచి ఉచిత అన్నదానం కార్యక్రమం చేస్తా ఉన్నారు చేయూత సంస్థ ద్వారా. అదేవిధంగా 18 మందికి ఐ డొనేషన్ కూడా ఈ సంస్థ ద్వారా ఇవ్వడం జరిగింది. ఆర్గాన్ డొనేషన్ కోసం కూడా ముందుకొచ్చి 153 మంది మరి నమోదు చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంచుమించు సుమారు 78 మంది పిల్లల్ని స్వచ్ఛందంగా బట్టల దగ్గర నుంచి అన్నీ వాళ్లే సప్లై చేసి చదివిస్తూ ఉన్నారు. ఇలాంటి సంస్థలు మరిన్ని రావాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఎందుకంటే పేదరికం ద్వారా పోయే ప్రాణాలని ఒంటి చేత్తో అడ్డుకుని వాళ్ళకి తెలిసిన మట్టికి వాళ్ళు ఒక పక్క ఉద్యోగాలు చేసుకుంటూ మనం గివ్ బ్యాక్ టు the society అని ఒక నినాదంతో వాళ్ళందరూ ముందుకు వచ్చి మరి కష్టాల్లో ఉన్న వాళ్ళని అన్ని రకాలుగా ఇప్పుడు చూసాం. స్పీచ్ థెరపీ అనే ఒక మిషన్ తీసుకుని వచ్చి చాలా మందికి మాట రాని రూపంలో సాయం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తలసేమియా పిల్లలకి సుమారు 35,000 యూనిట్లు ఈ సంస్థ ద్వారా తలసేమియా పిల్లలకి అందించారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత కమిట్మెంట్తో ఈ చేయూత సంస్థ ముందుకెళ్తుందో. ఏదేమైనప్పటికీ వాళ్ళు ఈ చేయూత సంస్థ దేవాలయం అయితే అందులో సాయం చేసే ప్రతి సభ్యుడు కూడా దేవుడి కింద భావించవచ్చు. మరి ఇలాంటి సంస్థలు మరెన్నో రావాలని, పేదరిక చావుల్ని ఒంటి చేత్తో అడ్డుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఏదైనా సరే మొన్న వరద ప్రాంతంలో వరద వచ్చినప్పుడు, విజయవాడ నుంచి వచ్చినప్పుడు మరి 74 సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గారు నిరంతరం జనం మధ్య ఉంటూ నైట్ 2:30 పడుకుని పొద్దున్న 5 గంటలు లేవడం, అధికారులను పరుగులెత్తించడం, మంత్రులందరినీ పరిగెత్తించడం, ఎమ్మెల్యేలు పరిగెత్తించడం, ఏదేమైనప్పటికీ విజయవాడ ప్రాంత ప్రజలు చాలా స్పీడ్గా అంటే 8-9 రోజుల్లో ఊపిరి పీల్చుకోవడం జరిగింది. అది ముఖ్యమంత్రిగా ఉంటూ నిత్యం బురద నీటిలో తిరుగుతూ మరి సేవ చేసిన ఈ దేశంలో ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే సగౌరవంగా చెప్పుకుంటా ఉన్నాం మన చంద్రబాబు నాయుడు గారికి. ప్రతిపక్షాల విషయానికి వస్తే లేనిపోని ఆరోపణలు. మొన్న మీరు చూశారు, వరదలో 34 మంది వైసీపీ కార్యకర్తలను చంపేశారని చెప్పి అక్కడ ఇక్కడ పిచ్చి వాళ్ళకు వాగడం ఏ పేర్లు చెప్పమంటే కనీసం 2 పేర్లు చెప్పడం. అలాగే ఈరోజు మన వరదలు అరవమని చనిపోయారన్నారు. డేటా ఏమైనా ఇవ్వమంటే మాట్లాడరు. ఏంటంటే వాళ్ళు చేయలేకపోయారు 5 సంవత్సరాలు, ప్రజలు చేదపుచ్చుకున్నారు కాబట్టి 11 సీట్లు. ఏదేమైనప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఆధ్వర్యంలో మనం త్వరలో స్వర్ణాంధ్రప్రదేశ్ చూడబోతాం.